ఒప్పుకోవట్లేదు. England captain Ben Stokes Bazball ని teamindia కుర్చీ మడత పెట్టి కుమ్మేసిందని ఒప్పుకోవట్లేదు. అవును ఫ్రెండ్స్, సిరీస్ గెలిచాం, ఇంగ్లాండ్ కి ఘోర పరాభవాన్ని రుచి చూపించాం. అయినా వాళ్ళ గర్వం మాత్రం తగ్గలేదు. టీమిండియా ఇంగ్లాండ్ టీంతో 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ని 4-1తో గెలిచేసింది. ఇక చివరి మ్యాచ్ కూడా ఓడిపోయాక జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో Ben Stokes తల పొగరుతో మాట్లాడాడు. దారుణంగా ఓడించారు అన్న విషయాన్ని కూడా మర్చి గర్వంతో మాట్లాడాడు. తన అన్న మాటలకి ఆ తర్వాత రోహిత్ గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. ఇలా స్టోక్స్, రోహిత్ డైరెక్ట్ గా కాదు గాని తమ తమ ప్రెస్ కాన్ఫరెన్స్లలో మాటల్ని తూటాల్లా పేల్చారు. ఫస్ట్ Ben Stokes ఏమన్నాడో చూద్దాం. మేము మంచి టీం చేతిలోనే ఓడిపోయాం. మేము ముందు ముందు చాలా క్రికెట్ ఆడాల్సి ఉంది. న్యూజిలాండ్ ఇంకా పాకిస్తాన్ సిరీస్లు ఉన్నాయి. ఇప్పుడు మేం వాటి కోసమే ఎదురు చూస్తున్నాం. ఇక టీమిండియాతో జరిగిన సిరీస్ విషయానికి వస్తే మా చేతికి వచ్చిన చిన్న చిన్న అవకాశాల్ని మేం ఉపయోగించుకోలేకపోయాం. మా అందరికీ తెలుసు మేం ఎక్కడెక్కడ తప్పులు చేశాము అని. ఈ సిరీస్ నుండి పాజిటివ్ విషయాల్ని మాత్రమే తీసుకుంటాం. హైదరాబాద్ టెస్ట్ లో టీమిండియాని ఓడించిన తర్వాత ఇండియన్ బౌలర్స్ ఆధిపత్యం ప్రదర్శించడం మొదలు పెట్టారు. మాపై ఒత్తిడిని పెంచారు. ఇలాంటి బౌలర్స్ ని ఎదుర్కోవడానికి ఉన్న అవకాశాల్ని మా ప్లేయర్స్ వెతకాలి. అయినా అటాకింగ్ క్రికెట్ ఆడుతున్నప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి రిస్క్ తీసుకోక తప్పదు. అయితే క్రాలీ ఇంకా డకెట్ మంచి భాగస్వామ్యాలు నెలకొల్పారు. బషీర్ ఇంకా హార్డ్లీ సిరీస్ మొత్తం చాలా చాలా చక్కగా బౌలింగ్ చేశారు. మెయిన్ గా చెప్పాలంటే రూట్ మళ్ళీ ఫామ్ లోకి రావడం మాకు చాలా పాజిటివ్ విషయం అని అన్నాడు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్నా అటాకింగ్ క్రికెట్ ఆడుతున్నప్పుడు ఇలాంటి అపజయాలు కూడా వస్తాయి. మనం రిస్క్ తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ పాజిటివ్ గా ఉండాల్సి ఉంటుంది. అయితే అప్పుడప్పుడు అది మన పతనానికి కారణం కూడా అవుతుంది అని అన్నాడు. యాక్చువల్ గా తనని అడిగారు, ఎందుకంత అటాకింగ్ క్రికెట్ ని ఆడుతున్నారు, బేస్బాల్ బేస్బాల్ అంటూ ఎందుకంతలా, మీరు మ్యాచెస్ కూడా గెలవనప్పుడు బేస్బాల్ ఎందుకు, డిఫెన్సివ్ గా ఆడొచ్చు కదా అని అడిగితే ఇలాంటి సమాధానం ఇచ్చాడు. అంటే మేం ఇలాంటి అటాకింగ్ క్రికెటే ఆడతాం, గెలిచినా గెలవకపోయినా మేం ఆడే విధానంలో మార్పైతే ఉండదు అన్నట్లుగా పొగరుగా సమాధానం ఇచ్చాడు. అరే స్టోక్స్ బాయ్, మీ బేస్బాల్ ఆట తీరుని మా వాళ్ళు కుర్చీ మడత పెట్టి కుమ్మేశారు. ఒప్పుకో ఒప్పుకో, టీమిండియాలో మా బేస్బాల్ పని చెయ్యలేదని, టీమిండియాని బేస్బాల్తో ఓడించలేమని అర్థమైందని ఒప్పుకో. ఎందుకు ఒప్పుకోవడానికి ధైర్యం సరిపోవట్లేదా? ఘోరాతి ఘోరంగా వరుసగా 4 మ్యాచ్ల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించారు. ఓడినా మీ తల పొగరు మాత్రం తగ్గలేదు. మళ్ళీ అలానే ఆడతామంటూ చెప్తున్నారు.
ఇక దీని తర్వాత మన కెప్టెన్ Rohit Sharma ఏం మాట్లాడాడంటే, తనని అడిగారు, మీ వయసు పెరుగుతుంది కదా, రిటైర్మెంట్ ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అని. అలాంటి ఆలోచనలు ఇప్పుడైతే అస్సలే లేవు. ఏ రోజైతే నేను నిద్రలేచాక నేను బాగా ఆడట్లేదు అనిపిస్తుందో అప్పుడు క్రికెట్ కి రిటైర్మెంట్ ప్రకటిస్తా. అయితే గత 2 సంవత్సరాలుగా నా కెరీర్ బెస్ట్ క్రికెట్ ఆడుతున్నా అని అన్నాడు. అడిగే వాళ్ళు కూడా భలే అడుగుతారు భయ్యా. రోహిత్ ఓవైపు అద్భుతంగా ఆడుతుంటే ఇలాంటి ఎదవ క్వశ్చన్స్ వేయాలని ఎలా అనిపిస్తుందో ఏంటో. అయినా అడిగిన వాళ్ళకి, అడగాలని అనుకున్న వాళ్ళకైతే గట్టిగానే ఇచ్చి పడేశాడు రోహిత్. ఆ తర్వాతే Ben Stokes కి సరైన కౌంటర్ కూడా ఇచ్చాడు. వాళ్ళు బేస్బాల్ అంటూ ఎక్కడైనా అలానే ఆడతామంటే కుదరదు, సిచ్యువేషన్ కు తగ్గట్టు ఆడాలి. కానీ వారు ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఆడారు అని అన్నాడు. ఒక్కో దేశంలో ఒక్కో రకమైన కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ని అడాప్ట్ చేసుకుని నాణ్యమైన క్రికెట్ ఆడాలి. గాని మేం ఎక్కడైనా ఇలానే ఆడతామంటే రామ్ చరణ్ డైలాగ్ గుర్తొస్తుంది, సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మొగాడే అని. బేస్బాల్ ఆట తీరుతో వరుసగా సిరీస్లు గెలిచి మేమే తోపులం అనుకున్నారు. టీమిండియాతో తలపడేసరికి వారి సత్తా ఏ పాటిదో వారికి అర్థమయ్యింది. ఏమంటారు friends, team India Bazball team band గట్టిగానే బజాయించింది అని అనుకునే వాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.